హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో మెయిన్ పేజ్ ఎడిషన్ ఒకసారి మనం చూద్దాం. సో ప్రజలందరికీ రిక్వెస్ట్, ఒకసారి మా V7 Vision Media channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నటువంటి మార్నింగ్ న్యూస్ ని కూడా అందరికీ షేర్ చేసి మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సో వార్తా విశేషాలకి వెళ్దాం. నేతల పార్టీ ఫిరాయింపుల రగడ రచ్చకెక్కింది. అధికార అహంభావ రాజకీయాలతో ప్రతిపక్ష పార్టీలనే లేకుండా చేసిన శుద్ధపూసలు. చిరపకుర చెడేవు అన్నది నిజమవుతుందని నాడెరగలేదు. నాడు నేడు ఫిరాయింపులు పునరావృతం. స్వార్థ అవినీతి రాజకీయాల కబంధ హస్తాలు ప్రజా ప్రయోజనాలు, ప్రజలు ఇచ్చిన అధికారం గాలికి రాజ్యాంగబద్ధం పదవుల్లో ఉండి <clears throat> రాజకీయ నైతికతను పాటించని వారి వికృత ఆటలు. మహానేతలనే మట్టి కరిపించిన ప్రజా చైతన్యం ముందు కలకాలం సాగవు. వాస్తవం ఇది. మహామహా నేతలనే మట్టి కరిపించినటువంటి ప్రజాస్వామ్యం ఇది. ఉన్నటువంటి ప్రజలకి ద్రోహం చేసేటటువంటి నాయకులను ప్రజలు స్వీకరించరు. సో ఆడిందే ఆట పాడిందే పాటగా మీరు వ్యవహరిస్తే మాత్రం ప్రజలు ఊరుకోరు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. సో ఈనాడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పు రావాల్సి ఉంది. ఉన్నటువంటి రాజకీయ వికృత చేష్టలు మనం ఏదైతే చిట్టెడిచిన దయ్యం లెక్క తయారవుతున్నది, ప్రజల గురించి పరిపాలన విడిచిపెట్టి ఈనాడు రాజకీయ నాయకుల కుమ్మక్కులే ముందుకు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఉన్నటువంటి పాలన పైన నాయకులు దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. తెలుగు రాష్ట్రాలకు ప్రధాని చవితి కానుక, పరుగులు పెట్టనున్న మరో 2 వందే భారత్ ట్రైన్లు, తెలంగాణకు ఒకటి, ఆంధ్రప్రదేశ్కు మరొకటి. 16న ఆన్లైన్ ద్వారా ప్రారంభించనున్న మోడీ, వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 70 ఏళ్లు దాటిన వారందరికీ 5 లక్షల వరకు ఆరోగ్య బీమా, ఈ పథకం కోసం ప్రత్యేక గుర్తింపు కార్డులు ఇవ్వనున్న కేంద్రం ప్రకటన. సో ఖచ్చితంగా ఉన్నటువంటి వందే భారత్ ట్రైన్లను ఉన్నటువంటి ఏదైతే రైల్ జర్నీస్ ఉంటుందో, సో దాంట్లో రెగ్యులర్ గా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ట్రైన్స్ లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్యాసింజర్స్ తోనే. సో అధిక సంఖ్యలో రైల్వేస్ పైన ఆధారపడి ఉంటారు పబ్లిక్ వెళ్ళడానికి రావడానికి. సో ఖచ్చితంగా ఈ వందే భారత్ ట్రైన్లు కూడా రావడం చాలా సంతోషకరం, ప్రజలకి ఈనాడు ఉపయోగకరంగా ఉంటుంది. రాజకీయ చదరంగం, పొలిటికల్ పార్టీలో రచ్చ రచ్చ, పబ్లిక్ ను పరేషాన్ చేస్తున్న ఎమ్మెల్యేలు, దీని వెనుక అసలు వాస్తవాలేంటి? కౌశిక్ రెడ్డి హంగామా ఏంటి? ఆర్కే పుడిని సపోర్ట్ చేస్తున్న వారెవరు? ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నది ఎవరు? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల వ్యూహమేనా? కాంగ్రెస్, బీఆర్ఎస్ పక్కా స్కెచ్ గొడవలకు కారణమా? గణేష్ నిమజ్జనం విమోచనం దినోత్సవాలు ప్రశాంతంగా జరిగేనా? 17న విమోచన దినోత్సవానికి అమిత్ షా రాక, పోలీసుల భద్రత కట్టుదిట్టం చేయడంలో సఫలమయ్యేనా? సో ఈ పేపర్లో మొత్తం ఎక్కడ తీసుకున్నా కానీ పేపర్లల్లా ప్రజల గురించి ఎక్కడున్నది? ఈడ రాజకీయ నాయకుల గురించే టోటల్గా పబ్లిసిటీ, రాజకీయ నాయకుల గురించే టోటల్ ఈడ వివరణ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఉన్నటువంటి ప్రజల గురించి ప్రస్తావన ఎక్కడున్నది ఒకసారి మనం ఆలోచించుకోవాలి ప్రజలారా. వాళ్ళు గొడవలు పెట్టుకోవడం, తన్నుకోవడం, గుద్దుకోవడం, విమర్శలు చేసుకోవడం, దాడులు, ప్రతి దాడులు ఇదే కత్తుంది. కానీ ఒకసారి మనం ఆలోచించుకోవాలి, ఈ ప్రజాపాలనలో ప్రజల గురించి ఎక్కడున్నది ఇక్కడ మ్యాటరు? నాయకుల గురించి, నాయకులని లేపిసిపెట్టనికే పత్రికలు పనిచేస్తున్నాయేమో అర్థమైతలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఇంతమంది ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, నిరుద్యోగుల సమస్య ఏది, ఇవన్నీ కాకుండా అది మెయిన్ పేజ్ అడిషన్ కాకుండా ఈనాడు రాజకీయ నాయకులకే మెయిన్ పేజ్ కేటాయించినట్టు ప్రతి పత్రికలో ఇదే ఒకటని కాదు, ప్రతి పత్రికలో రాజకీయ నాయకులదే మెయిన్ అడిషన్ గా ఉంటుంది మెయిన్ పేజ్ గా. వలసవాద గుర్తుల నుంచి దేశానికి విముక్తి, అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పేరు మారుస్తూ కేంద్రం నిర్ణయం, పోర్టు బ్లేయర్ పేరును శ్రీ విజయపురంగా నామకరణం, ఎక్స్ వేదికగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. సో ఏదైతే పోర్టు బ్లేయర్ దానికి పేరు మారుస్తూ కూడా దాన్ని ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, కేంద్ర బృందానికి సీఎం రేవంత్ విజ్ఞప్తి. తెలంగాణలో వర్షాలతో తీవ్రంగా నష్టపోయాం, వరదల నివారణకు చర్యలు చేపట్టాలి, కండిషన్స్ లేకుండా బాధితులకు తక్షణ సహాయం ఇవ్వాలి, రహదారులు దెబ్బతిని 2000 కోట్లకు పైనే నష్టం, వరదల నివారణకు శాశ్వత నిధిని ఏర్పాటు చేయాలి. కేంద్ర బృందంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ, ఇటీవల వరద నష్టంపై శాశ్వతంగా పరిష్కరించాలని వెల్లడి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి శాశ్వత పరిష్కారము మీరే చెప్పాలి, ఎందుకంటే ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రతిసారి వరదలు వచ్చినప్పుడల్లా వరద నష్టం అందించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది. సో ఇది శాశ్వత పరిష్కారం అంటే ప్రతి డ్యాంలని మంచి పటిష్టంగా నిర్మించుకోవడం, ప్రతి చెరువు ఆనకట్టలని పటిష్టంగా నిర్మించుకోవడం, వాటి లోతులను పెంచుకోవడం. సో ఈ విధంగా అయితే పటిష్టంగా ఉంటుంది. సో ఇది ఉన్నటువంటి భారీ వర్షాలు కురిసేది ఎవరూ ఆపలేము, ఏ నాయకుడు ఆపలేడు, ఏ పార్టీలు ఆపలేరు, ఏ ప్రజలు ఆపలేరు. సో అసలు ముంపు ప్రాంతాలు ఎక్కడున్నాయి దాన్ని గుర్తుంచుకోవాలి. ఈనాడు హైడ్రా కమిషన్ కూడా చాలా ముందుగా మంచిగా వ్యవహరిస్తుంది, దూకుడుగా. సో పూర్వ వైభవం తెచ్చి చెరువుల పూడిక తీతలు తీసి కబ్జాలైన చెరువులు, నాలాలు, గొలుసుకట్టు చెరువు, చెరుకు చెరుకు లింక్ ఉండేటటువంటి నాలాలు కబ్జాలైనాయి, కాల్వలు కబ్జాలైనాయి. సో అది మనం చేయగలిగితే చాలా వరకు ఒక 80% వరకు మనము కంట్రోల్ చేయొచ్చు. ముంపు ప్రాంతాలని ఉన్నటువంటి జలమయంగా అయ్యేటటువంటి ఛాన్సెస్ లేకుండా చేయగలుగుతాం. సో దానిపైన దృష్టి పెట్టండి. సో శాశ్వత పరిష్కారం అనేది అదైతే కాని పని. ఈ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో అయితే అది కాని పని. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లు, సీఎం రేవంత్ రెడ్డి కొత్త ఆలోచన, హోంగార్డుల తరహాలో వాలంటీర్లుగా నియామకం. హైదరాబాద్ లో ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లో వారికి ఉపాధి కల్పించే అవకాశం. నగరంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి. ఖచ్చితంగా మరి ట్రాన్స్జెండర్లకు కూడా వాళ్ళకు ఒక ఉద్యోగం అవకాశం ఇచ్చినట్టుంటుంది. సో ఇది మంచి ఆలోచన, ప్రజలు కూడా స్వాగతిస్తారు. ఎందుకంటే వారికి ఒక వైకల్యంగా ఉంటారు కాబట్టి వాళ్ళు పుట్టడం వారి తప్పు కాదు, అది సంథింగ్ ఏదో జరిగిపోతుంది. కానీ సో ఖచ్చితంగా అలాంటి ట్రాన్స్జెండర్లకు ఈ విధంగా ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం చాలా సంతోషం. వాళ్ళకు కూడా ఒక సెక్యూరిటీగా ఉంటుంది ఉద్యోగాలు. మాకు కూడా ఈనాడు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినందుకు వాళ్ళు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటారు. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, ఆర్టీసీ బస్సు 2 లారీలు ఢీ, 8 మంది దుర్మరణం, 30 మందికి తీవ్ర గాయాలు, 5గురి పరిస్థితి విషమం. చిత్తూరు జిల్లాలో దుర్ఘటన, మెరుగైన వైద్యం అందించాలన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. సో దయచేసి ఉన్నటువంటి డ్రైవింగ్ చేసే వాళ్ళు కానీ అభద్రతా లోపంతో ఉన్నటువంటి నిద్రమత్తులో లారీలు ఈ డ్రైవర్లు నడుపుతుంటారు. సో వారి వల్ల ఇతర ప్రాణాలు పోవడం జరుగుతుంది. సో దయచేసి ఉన్నటువంటి లారీ అన్నలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇష్టానుసారంగా డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ నిద్రమత్తులో డ్రైవింగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా పోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లాలో శుక్రవారం మధ్యాహ్నం ఈ ప్రమాదం జరిగింది. బంగారుపాలెం మండలం మొగలి కనుమ రహదారిలో బస్సు రెండు లారీలు ఢీ కొన్న ఘటనలో 8 మంది ఘటనా స్థలంలోనే చనిపోయారు. సో ఇది చాలా బాధాకరం. ఉన్నటువంటి లారీ అన్నలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, దయచేసి ఉన్నటువంటి డ్రైవింగ్ని ఇష్టానుసారంగా వివరించొద్దు. అలసత్వంగా ఉంటే సైడ్కి ఆపుకొని నిద్రపోవాలి. కానీ ఇట్లా చాలా మటుకు ఈ నిద్ర మత్తులోనే ఈ యాక్సిడెంట్లు అనేవి జరుగుతుంటాయి. సో ఖచ్చితంగా దాన్ని మనం నివారించుకోవాలి. కేజ్రీవాల్ కు బెయిల్, ఢిల్లీ సీఎం కు భారీ ఊరట. మద్యం కేసులో జైల్లో ఉన్న సీఎంగా విధుల నిర్వహణపై షరతులు విధిస్తూ బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు. 10 లక్షల పూచికత్తు, ఇద్దరు షూరిటీలతో బెయిల్. దాదాపు 6 నెలల పాటు తిహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ సిబిఐపై కీలక వ్యాఖ్యలు చేసిన అత్యున్నత న్యాయస్థానం సుదీర్ఘమైన జైలు శిక్ష స్వేచ్ఛను హరించడమే వ్యాఖ్య. సో ఈనాడు మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వడం జరిగింది. సో తాను బయటకు వెళ్ళినాక కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ, ఈ కేసు పైన ఇష్టానుసారంగా వ్యవహరించి మరి పబ్లిసిటీ చేసుకోవడం, దాని మీద కూడా బెయిల్ పూచికత్తులు అవన్నీ వివరణలో లిస్ట్ అవుట్ చేస్తూ ఉంటారు. సో బయటికి వెళ్ళినా కానీ అధికారికంగా ఏ విధంగా సంతకాలు చేయొద్దు అని చెప్పేసి, అదేవిధంగా షరతులతో కూడినటువంటి బెయిల్ కూడా అరవింద్ కేజ్రీవాల్కి ఇవ్వడం జరిగింది. ఇక మన కవితక్కకి, తెలంగాణ బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్కి ఆమెకు బెయిల్ వచ్చింది. ఎర్రవల్లి ఫామ్ హౌస్ ఇక నాయన దగ్గర రెస్ట్ తీసుకుంటుంది. సో చూడొచ్చు ఆ విషయంలో మనం. బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్ట్. ఆర్కేపూడి ఇంటి వరకు బీఆర్ఎస్ ర్యాలీకి పిలుపు. అక్కడికే బీఆర్ఎస్ నేతలను అడ్డుకున్న పోలీసులు. ఎక్కడికక్కడే బీఆర్ఎస్ నేతలను అడ్డుకున్న పోలీసులు. హరీష్ సహా పలువురు నేతల నిర్బంధం. సిపి ఆఫీస్ వద్ద జరిగిన ఘటనలో హరీష్ రావు చేతికి గాయం. ఆసుపత్రికి వెళ్తానని మాజీ మంత్రి పట్టు. పర్మిషన్ ఇవ్వని ఖాకీలు. ఘర్షణలు చోటు చేసుకోకుండా ఇంట్లోనే అడ్డగింత. ఇరు పార్టీల లీడర్ల నివాసాల వద్ద భారీగా బలగాల మోహరింపు. రెండో రోజు నగరంలో ఉద్రిక్త పరిస్థితులు. నిమజ్జనానికి గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పోలీసులు పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేసి ఘర్షణలు జరగకుండా చూసేటటువంటి పరిస్థితులు ఈనాడు రాజకీయ నాయకులకే సెక్యూరిటీ ఇవ్వనికైంది. ఏదో వాళ్ళ గురించే పోలీసు వ్యవస్థ ఉన్నట్టు ఉంది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో. దయచేసి ఏమన్నా సోయి ఉండాలి నాయకులకి. ఏం చేస్తున్నాము, ఈ కొట్లాటలు ఏంది, పంచాయతీలు ఏంది, ఈ విమర్శలు ఏంది, ప్రతిదాడులు ఏం చేస్తున్నాము? ఒకసారి రాజకీయ విలువలు మీ అంతలో మీరే తీస్తున్నారు. ప్రజల్లో రాజకీయ నాయకుల పైన నమ్మకం కోల్పోయేటటువంటి ఛాన్స్ ఉంది. దయచేసి మీ దుకాణాలు, ఈ విమర్శల దుకాణాలు, కొట్లాడుకునే దుకాణాలు బంద్ చేసి ప్రజల గురించి ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతాం. సో ఇది మనం చూస్తూ ఉన్నాం ఈనాడు ఆదాబ్ హైదరాబాద్లోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.